తిరిగి ఊర్లు ఊర్లు తిరిగి వ్యాపారం చేసేవాళ్ళు. అంతకుముందు 7 తరాలు చూసినామంటే మనం అందరం కూడా బీదవాళ్ళమే. ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే, ఒకసారి వ్యాపారం చేయాలంటే కనుక ఒకసారి ఇండ్లుని వదిలినామంటే, అంటే మనం ఉండేటువంటి ఇల్లు వదిలిపెట్టినామంటే కనుక దాదాపుగా నెల పట్టొచ్చు, వారం పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, ఎన్ని రోజులైనా పట్టొచ్చు. అలా చేసుకొని వచ్చి చేస్తాడు కాబట్టి వాడు వర్తకుడు. అంటే 4 ఊర్లలో సమాచారం సేకరించగలిగినటువంటి వాడు, వాణిజ్యం చేయగలిగినటువంటి వాడు. అక్కడి నుంచే వచ్చింది వర్తకులు అనేది. అటువంటి వర్తకుడు వ్యాపారం చేయ నిమిత్తమై ఈ విషయాలన్నీ తెలుసుకొని తర్వాత ఒక సంవత్సర కాలం తర్వాత అదే దారిని పోతున్నాడు. గొప్ప విషయం తెలిసింది. ఏం తెలిసిందయ్యా అంటే రాజుకు సంతానం అయిందని తెలుసుకున్నాడు. నా కళ్ళ ముందరే సంవత్సరం క్రితం ఆయనకు సంతానం లేదు, ఇప్పుడు సంవత్సరంలో ఆయన సంతానం కలిగించుకున్నాడు, ఇదేమి అదృష్టము అని చెప్పేసి చివరిగా అనుకున్నాడు, నాకు కూడా సంతానం లేదు కదా, ముందు నా భార్యకు తెలుపుతానని చెప్పేసి వేగంగా ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి తన భార్య పేరు లీలావతి. ఆ లీలావతికి చెప్పాడమ్మా, దేవి లీలావతి, ఒకనొక రాజు నా కళ్ళ ముందరే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరణ చేసుకొని సంతానం కలిగించుకున్నాడు, కాబట్టి రా మనం కూడా స్వామి ఎదుట ప్రతిజ్ఞ చేద్దాము అని చెప్పేసి స్వామి ఎదుట ఇద్దరు కూడా ప్రతిజ్ఞ చేశారు. మీకు ఒక సందేహం రావచ్చు, స్వామి ఫోటోలు లేవు కదా, విగ్రహాలు లేవు కదా, ఏ విధంగా అన్నాడు అయ్యా అంటే, గోడ మీద స్వామి యొక్క శంకు చక్రాలు గీసి వాటికే గంధ పుష్పాక్షతల చేత పూజించి స్వామిని స్మరించి పూజ చేయడం వల్ల స్వామి అందులోనే నిలిప్తమైపోయినాడు. మనం ఏదో బంగారు ఆభరణాలు వేస్తేనే వస్తాడనుకోవద్దు. భగవంతుడు ఇందుగలడని సందేహం ఉండదు, ఎందెందు వెతికినా అందందు ఉండేడని చెప్పేసి ప్రహ్లాదుడు ఒక్కసారి చూపిస్తే గోడల నుంచి తీసుకుని వచ్చాడు నృసింహుడు, నారసింహుడు. కాబట్టి ఆ మహావిష్ణువు ఎక్కడైనా ఉంటాడు. కాబట్టి అటువంటి గట్టి వాత్సల్యంతో ఆ వర్తకుడు నమస్కారం చేసుకుని గోడ మీద గీయగానే స్వామి ప్రత్యక్షమయ్యాడు. అంటే స్వామి యొక్క శక్తి వర్ణించింది. ఆ రోజు మొదలుకొని ఆ అమ్మాయి నెల తప్పినది. నెల తప్పి 10 మాసములు ఉండేసరికి యోగ లక్షణములైనటువంటి ఆడపిల్లలు ప్రసవించినది. ఆడపిల్లను లక్ష్మీ స్వరూపంగా కళావతి అని పేరు పెట్టుకున్నారు.
ఆ కళావతి దినదిన ప్రావర్ధమానం అవుతూ ఉండెను. ఆ శుక్లపక్షంలో చంద్రుడు ఏ విధంగా ఎక్కి వస్తాడో ఆ విధంగా ఎక్కి వస్తున్నటువంటి కూతురు నుంచి వచ్చినటువంటి ఆ ఇల్లాలైనటువంటి లీలావతి భర్తను సమీపించి, నాథ, మనకు ఆడపిల్ల పుట్టినది, ఆడపిల్లతో పాటు ఐశ్వర్యం కూడా కలిసి వచ్చినది, మనము ఎందుకు సత్యనారాయణ స్వామి వ్రతం చేయకూడదు అని భర్తను ప్రశ్నించాడు. భర్తను ప్రశ్నించేసరికి ఆ వర్తకుడు అనుకున్నాడు, నేను వ్యాపారంలో బాగా తిరుగుతున్నాను కదా, నీకేం ఆలోచన, ఇప్పుడు ఏమైనా నిన్ను దేవుడు వచ్చి అడిగాడా, ఎలాగో దేవతా కార్యం కదా, మన అమ్మాయికి 8వ సంవత్సరం పెళ్లి చేస్తాం కదా, అప్పుడు ఖచ్చితంగా మనం ఈ వ్రతం చేద్దాంలే అని చెప్పాడు. భార్యను సముదాయించి తను కూడా ఒక మనస్తృప్తితో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇదంతటినీ కూడా మహావిష్ణువు గమనిస్తూ ఉన్నాడు. సత్యనారాయణ స్వామి గమనిస్తూ ఇంకా ఓపిక పెట్టాడు. ఈ వర్త కుమారుడు బాగా వ్యాపారం మొదలుపెట్టాడంటే రత్నాల వ్యాపారం, మొదట వస్త్ర వ్యాపారం నుంచి చిన్నగా ధాన్యం, ధాన్యం నుంచి ధనం, ధనం నుంచి నేరుగా.